తెలంగాణలో బియ్యానికి సంబంధించి రేషన్ బియ్యానికి సంబంధించి భారీగా తరలింపు. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో బియ్యం ఏదైతే ఈ నెల ఆరున హుజూరాబాద్ జిల్లా తొర్రూరులో పీడిఎఫ్ బియ్యం దందాలో సీజ్ అయితే చేశారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే అనేక అలా ఇక్కడ చేయడం జరిగిందంటే ఇక్కడ పీడిఎస్ బియ్యం అంటే రేషన్ పేదలకు పంచే బియ్యం కేసులు తప్పించడానికి లంచం అడుగుతూ పోలీసులు అనేసాకు పట్టుబడుతూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో వరంగల్, మహబూబాబాద్, కామారెడ్డి, నల్గొండ, ఆసిఫాబాద్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం లాంటి జిల్లాలు లోని పలు స్టేషన్ల పరిధిలో ఈ దందా యథేచ్ఛగా కొనసాగుతోంది. ముఖ్యంగా పేదలకు ఇవ్వాల్సిన బియ్యం ఏవైతే ఉన్నాయో ఈ బియ్యం అయితే డీలర్ల నుంచి కొంటూ ప్రభుత్వానికి అమ్ముతూ ప్రభుత్వానికి అమ్ముతూ ఉన్నారన్నమాట. పౌర సరఫరాల శాఖలోని డీలర్లతో అంటగాగుతున్న మిల్లర్లు, వ్యవస వ్యాపారులు ప్రభుత్వం సరఫరా చేస్తున్న బియ్యాన్ని వారి నుంచి పన్నెండు రూపాయలు కొంటున్నారు. వాటిని పాలిష్ చేసి రీసైక్లింగ్తో తిరిగి ప్రభుత్వానికి ముప్పై రెండు రూపాయలకు అమ్ముతూ ఉన్నారు. ఆసిఫాబాద్, కొత్తగూడెం, ములుగు జిల్లాల నుంచి వాహనాలు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నారు. ఆసిఫాబాద్ నుంచి నిత్యం వందల క్వింటాల రేషన్ బియ్యం మహారాష్ట్రలోని గడ్చిరోలి, చంద్రాపూర్ వంటి జిల్లాలకు చెల్లుతుంది. ముఖ్యంగా మరికొన్ని చోట్ల కొందరు మిల్లర్లు నేరుగా ఈ బియ్యాన్ని డీలర్ల నుంచి సేకరించి బేవరేజెస్ కంపెనీలకు బీర్ల తయారీ కోసం కూడా అమ్ముతూ ఉన్నారు. ఉమ్మడి నల్గొండ, మిర్యాలగూడ డివిజన్ నుంచి గత ఇరవై ఏళ్ళుగా గుంటూరుకు చెందిన ఓ వ్యాపారి రేషన్ బియ్యాన్ని కొంటున్నారు. ఆయనపై ఇటీవల కేసు నమోదు నమోదుకు ప్రయత్నిస్తే నల్గొండ జిల్లాకు చెందిన ఓ పోలీసు ఉన్నతాధికారికి పది లక్షల మేర ముడుపులు కూడా చెల్లించి కేసు కాకుండా చేసుకున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయన్నమాట. కామారెడ్డి జిల్లా దేవునిపల్లిలో అక్రమంగా నిల్వ ఉంచిన రెండు వందల ఆరు క్వింటాల రేషన్ బియ్యాన్ని ఇటీవల పోలీసులు సీజ్ చేసి నమోదు చేసి కేసు నమోదు చేశారు. ఇక మూడు జిల్లాలకు సరిహద్దులుగా ఉన్న హనుమకొండ జిల్లాలోని ఓ స్టేషన్ ఎస్హెచ్ఓ రేషన్ దందాకు అడ్డాగా ఉన్న ఆ ప్రాంతాన్ని మిల్లు నుంచి నెలకు లక్ష వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ విధంగా పేదలకు పంచాల్సిన రేషన్ బియ్యం ఏదైతే ఉందో దీన్ని ముఖ్యంగా మిల్లర్ల దగ్గర అంటే డీలర్ల దగ్గర నుంచి కొని మళ్ళీ మిల్లర్లు ఏమో ప్రభుత్వానికి రేట్ ఎక్కువ అమ్ముతున్నారన్నమాట. మళ్ళీ వాటిని పాలిష్ చేసి మళ్ళీ సన్న బియ్యం కింద అయితే మళ్ళీ పంచేందుకు అయితే ట్రై చేస్తున్నారు. సో ఈ విధంగా రేషన్ బియ్యాన్ని ఎవరు కూడా తీసుకున్న రేషన్ బియ్యాన్ని ఎవరు కూడా అమ్మొద్దని చెప్పేసి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారన్నమాట. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.